Friends, welcome to our channel Chirala sarees sarees three sarees four ninety nine free shipping అనమాట అండి. ఎంత బాగున్నాయంటే శారీస్ అంత బాగున్నాయి. భవ్య ఒకటి ఓపెన్ చేద్దాం. అమ్మ నువ్వు అందులో అంటే కలపకు, ఆ చీరలు అంటే ఆర్డర్ చీరలు అంట, నీ వెనకాలకి వేసుకోవాలి ఈ చీరలు, ప్లేస్ అయితే లేదు.
కలిపేసేయమ్మా, మీకెందుకు, మీరు కలిపేసేయండి.
అక్కడ అక్కడ లైన్ లో పెట్టు మొత్తం స్ట్రైట్ గా.
లేదా ఆ రూమ్ లో వేసుకుంటారా?
మేము గీక్కుంటాం.
ఏమ్మా ఆ రూమ్ లో వేసుకుంటారా? అడుగుచ్చుని కుదురుతుందా?
వద్దు మేడం, మాకు ఆ ప్లేస్ వచ్చి
ఎట్లా వద్దంట్లే అటే. చూసారు కదండి, just without blouse three sarees four ninety nine Ramzan special గాను ఎవరికైనా మీరు గిఫ్ట్ గా ఉగాది పూట ఒక చీర ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వాలి అనుకున్నా వన్ ఆఫ్ the best అనమాట అండి. Just three sarees four ninety nine. Shorts తీసుకోపోయావా మళ్ళీ నన్ను అడుగుతావు. Three sarees four ninety nine free shipping అండి.
ఎందుకు వస్తారో తెలీదు,
ఇదిగో అదే కదా, ఇదిగో నా ఫోన్ లో తీసుకో.
ఎందుకు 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 పుడతారో తెలియదు
అయ్యో తొక్కలో shorts కోసం పుట్టడానికి వెళ్ళిపోయారు.
మేడం. అది డైలాగ్ మేడం, జోక్ మేడం.
వస్తారో తెలీదు, అందుకే వస్తారో తెలీదు అన్న madam.
Three sarees four ninety nine free shipping అండి. నిన్ను ఎన్ని చీరలు అమ్మింది భవ్య అసలు అందరికంట.
అందుకే మేడం, అందుకే నా చీరలు పక్కన పెట్టుకున్నాను నేను.
మీకు కుళ్ళు వచ్చేస్తుందా? మీకు కుళ్ళు వస్తుందా? Three sarees four ninety nine free shipping అండి. చూసారు కదండి, చాలా బాగున్నాయి వితౌట్ బ్లౌజ్, బట్ చాలా మంది తీసుకుంటున్నారు. చూసారు కదా, ఎవరమ్మ కస్టమర్ పేరేంటి? ఎన్ని చీరలు అవి Bhavya?
Ninety five saris madam.
Ninety five.
Likhitha customer madam, యాక్చువల్గా లిఖిత దగ్గర.
భవ్యని కాంటాక్ట్ అయ్యిందన్నారు.
ఆహా కాదు మేడం, వచ్చారు
నిన్న రీటైల్ లో వాళ్ళ సిస్టర్ వచ్చారు మేడం.
ఓకే
వాళ్ళ సిస్టర్ ఏమో లిఖితకు పేమెంట్ వేశారనమాట.
ఓకే పంపించేయండి అమ్మా, కన్ఫ్యూజ్ అయిపోతారు మళ్ళీ పాపం అంత కష్టపడి వచ్చి సెలెక్ట్ చేసుకుని మారకూడదు చీరలు.
ఆ మేడం వచ్చి సెలెక్ట్ చేసుకొని వెళ్ళారు.
ఎంత చక్కగా ఉన్నాయో. జస్ట్ వచ్చేసి three sarees four ninety nine. ఏమ్మా
నాకెందుకు చేయట్లేదు మేడం ఈ శారీస్?
నాకు చేయట్లేదు మేడం.
అసలు నావి కదా ఇవి.
మీరు మేడం నాకు చేస్తానన్నారు కదా
ఏంటి మేడం నా వీడియో అప్పుడు వీళ్ళ గోల ఏంది మేడం, నాకు అర్థం కాదు.
లేదు, నాకు ఇది మేడం ఎన్నో శారీస్ తెప్పించారు, నాకు మటుకు చేయలేదు.
నేను వీళ్ళకి వాళ్ళకి అని లేదు, సండేస్ ఈవినింగ్ ఫోర్ వీడియోకి అని. ఆ సండే పూట అందరూ రారు కదా భవ్య.
మేడం. మేడం మేడం ఫోర్ అయితే అసలు లేరు కదా మేడం.
ఆ అవును, నువ్వు వస్తావా?
పక్కకు
అసలు ఫోర్ నేనే కదా,
సండే నువ్వు వస్తావా? ఒక మాట చెప్పు.
అదే కదా.
ఏంది
ఫోర్ ఫోర్ మేడం.
ఏ కాదు సల్మా అన్నారు సండే ఫోర్ వీడియో ఈ రోజు
సల్మా లావణ్య అని ప్రతి దానిలో నేను ఉన్నాను అన్నది మేడం.
ఉందిగా పాపం నేనున్నానని.
పాప అసలు ఫోర్ కి నన్ను తీసేశారు.
పాపం పనిలో కూడా అలాగే చేసిద్ది లావణ్య, పాపం నేనున్నానని అన్ని పనులు చేసిద్ది.
మేడం పోయినసారి లావణ్య చేశారు మేడం ఈ వీడియో.
చేయించుకొని కూడా మళ్ళీ మాకేం లేదు.
లావణ్య చేశాను, ప్రియా చేశాను, సల్మా చేశాను, భవానీకే చేయలేదు అసలు చెప్పాలంటే.
సరేలే చేస్తే ఇచ్చారా నాకు మేడం? కాదు మేడం, చేశారు మేడం పేరుకే. అసలు నాకు ఆ చీరలన్నీ ఇచ్చారా మేడం? వీళ్ళందరూ కొట్టుకుంటా నేనే వెళ్ళిపోయాను, నాకు వద్దులే అని.
తర్వాత మళ్ళీ వచ్చి అవైలబుల్ కలర్స్ పెట్టుకుంది మేడం.
మరి నేను ఏం చేయనమ్మా, కస్టమర్స్ కొట్టుకుంటుంటే నేనేం చేయను.
మా కస్టమర్ మమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, నేను కాంటాక్ట్ అవుతారా ఏంటి?
ఏంది పోయటం నేను. ఫోర్ నైన్టీ నైన్ అండి, త్రీ సారీస్ అని three saris four ninety nine free shipping అండి.
బల్
మేడం కాస్ట్ పెరిగింది అన్నారు కదా madam.
Zero three two seven nine three seven nine four అండి. నెంబర్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది. సో వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. శారీస్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎనీ త్రీ శారీస్ అండి. ఉగాది పూట మనం ఎవరికైనా ఒక చీర ఇవ్వాలి అనుకున్నా, అలాగే రంజాన్ కి చాలా మంది చూసారు కదండి, హండ్రెడ్ ఆఫ్ శారీస్ బుక్ అవుతూనే ఉన్నాయి. యాక్చువల్ గా ఈ వీడియో అందుకే చేస్తున్నాం అనమాట. ఏంటంటే ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వాలి అనుకున్న one of the best video అనమాట అండి. Three saris four ninety nine free shipping అనమాట అండి. చూసారు కదా శారీస్ అయితే ఎంత చక్కగా ఉన్నాయో.
ఇవ్వమ్మా, ఇవ్వం ఇవ్వం
ఇస్తా ఇస్తాను.
ఎవరికి బాబు?
ఇవ్వమ్మా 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 అంటుంది మేడం ఇందాక నుంచి.
మీకేమంటాను మేడం?
నీకు ఇవ్వాలా?
నా
కాదు మేడం, మీకే ఇవ్వమంటాను.
కుళ్ళు మేడం, కుళ్ళుకుంటుంది ఇందాక నుంచి.
అయ్యయ్యో వీడియోలో ఏంది మీకు గోవాలా?
అసలు ఏంది మేడం వీళ్ళు నా వీడియో అన్నప్పుడే వస్తారు, గోల గోల చేస్తారు వచ్చి.
అసలు మేము సైలెంట్ మేడం, అసలు మాట్లాడు.
భవ్యకి అసలు మాటలేరావు పాపం.
మొన్న నే- ఆ, అవును మేడం, మొన్న ఫైవ్.
బాగున్నాయండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి కలర్స్ కూడా వేరుకున్నారు కదా, వచ్చి కస్టమర్స్ హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు మీరండి.
పాపం రాను వాళ్ళ కష్టం మేడం రావడానికి.
చూసారు కదండి కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. జస్ట్ మనకి three saris any three saris four ninety nine free shipping. బాగున్నాయండి. క్లాత్ వైజ్ కూడా చక్కగా ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఉండదు. కొన్ని సారీస్ కి ఏదో వన్ ఆర్ టూ సారీస్ కి అయితే బ్లౌజ్ ఉంటుంది, బట్ బ్లౌజ్ ఉండదు అని ఫిక్స్ అయిపోండి. Three saris four ninety nine free shipping అండి.
ఇవన్నీ అయిపోతాయి మేడం పక్క.
హండ్రెడ్ పర్సెంట్ అయిపోతాయి. రిలీజ్ అయిన వన్ అవర్ కి.
నేను ఇప్పుడే ఫోటోలు పెట్టుకుంటాను కస్టమర్.
చాలా మంది రిలీజ్ ఇప్పుడే కదండి అయ్యింది, అయిపోయినాయి అప్పుడే అంటున్నారు. ప్లీజ్ వెంటనే మీరు చేయవలసిందల్లా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఉంటాయి, లేకపోతే అయిపోతాయి అనమాట అండి. రిలీజ్ అయిన వెంటనే ఏం సల్మానా వెనక్కి నువ్వేం చేస్తున్నావు? ఏం చీరలు?
మేడం శారీస్
అబ్బా భలే ఉన్నాయిగా కొత్త చీరలు.
ఇవ్వో ఏంటి నువ్వు?
అంటే నీ నెంబర్ కదా, నీకు ఆర్డర్స్ వస్తాయి.
అవి ఎక్కువ కాస్ట్.
వామ్మో ఇల్లేంది మేడం కక్ష కట్టేశారు నా మీద.
చూసారు కదండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ మనకి
ఇవి ప్రస్తుతం three four ninety nine.
three saris four ninety nine free shipping అండి. బాగున్నాయండి శారీస్ అయితే.
మేడం కాస్ట్ పెరిగిందన్నారు కదా.
పెంచలేదమ్మా, అందరూ రంజాన్ కోసం అని ఉగాది కోసం అని తీసుకుంటున్నారు కదా. ఇంకా సరే ఒక ఒకటి మన వైపు నుంచి కూడా సపోర్ట్, మన వైపు అదే మన వైపు నుంచి కూడా మన కస్టమర్స్ కి సపోర్ట్ అనమాట.
ఉగాది స్పెషల్ అయితే, ఉగాది స్పెషల్ అయితే మీరు Okay.
Next three saris four ninety nine shipping అంటే చీర వచ్చి నూట యాభై కూడా పడలేదు మీకండి. ఎందుకంటే four ninety nine any three saris అండి. Three saris four ninety nine అసలు సూపర్ ఆఫర్ అనమాట అండి. క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయండి. Three saris four ninety nine. Three ఇలా పెట్టాను, ఫోర్ నైన్టీ నైన్ ఎలా పెట్టాను నేను ఇప్పుడు ఇట్లా పెట్టాను, ఇంకెలా చీరలు ఇయ్యాలి అప్పుడు.
మీరు ఫోర్ పెట్టండి మేడం, మేము తొమ్మిది పెడతాం, ఇంకొకరు వచ్చి తొమ్మిది
మేడం నా నెంబర్
మేడం లేదు మేడం, ఇది బాధ నాకు.
Eight six three nine three nine three six one nine.
Seven double nine five four eight four double zero one.
Screen పై నెంబర్ ఇస్తారండి మా వాళ్ళు, Please ఆ నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి.
మేడం నా నెంబర్ చెప్పండి మేడం.
సల్మా సైలెంట్ గా ఉంటుంది, అందుకే పాపం తన పరిస్థితి అలా అయిపోతుంది. ఏ సల్మా
చెప్పక్క వీడియో
ఇక్కడ తర్వాత కొట్టిద్దాం ఉంటుంది.
నేనెందుకు కొడతానంట మేడం?
ఎందుకంటే
ఏదో ఒక అబ్బాయిని ట్రీట్ చేసినట్టు చేస్తున్నారు మేడం వీళ్ళు ఇక్కడ నన్ను.
రే నువ్వు అబ్బాయి రెగ్గము నువ్వు అసలు నువ్వు ఎవరితో మాట్లాడొద్దని మాట్లాడతావు ఏంది అసలు గిరిసి?
ఒరే మీరంతా లైన్ లో ఉండండి రా, లైన్ లోనే ఉండండి.
ఇదైతే స్టోన్ వర్క్ వచ్చింది కదా, క్లాత్ కూడా బాగుంది.
క్లాత్ కూడా బాగుంది మేడం,
Three saris four ninety nine అండి. ఎందుకు నా మీద వేసుకుంటాను, అక్కడ పెడితే ఇక్కడ పెట్టుకోండి మేడం అంటున్నారు. వేసేయండి కప్పి చీరలతో కప్పేయండి. పదేళ్లలో చీరలతో ఎవరు కప్పలేదు. ఓకేనా? ఇంకా అండి శారీస్ అయితే చాలా చక్కగా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. త్రీ శారీస్ సెలెక్ట్ చేసుకోండి. మన దగ్గర ఏదో ఒక బ్లౌజ్ ఉంటుంది కదండి, దాంతో మీరు వేర్ చేసేయచ్చు అనమాట. లేదండి మేము ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటున్నాము అనుకున్నా కూడా బాగుంది క్వాలిటీ, వాళ్ళు చక్కగా కట్టుకుంటారనమాట అండి. యూస్ఫుల్ అయ్యే విధంగా ఉన్నాయి శారీస్ అయితేనండి. Three saris four ninety nine free shipping అండి. బాగుంది కలర్ అయితే ఇది బాగుంది కదా,
బాగుంది madam.
Ash colour.
Batik design కూడా బాగుంది. ఎందుకు నా మీద పెట్టుకుంటాను మళ్ళీ అటు వెళ్తున్నారు అంటున్నారు. Three saris four ninety nine free shipping అండి. నువ్వు నువ్వు ఎక్కడ పెడతావమ్మా? అసలు పెట్టుకోవడానికి కూడా ఖాళీ లేదా? గోడ జరపండి లేకపోతే. చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓవరాల్ గా వీడియో ఇంకా ఇంకా ఇస్తున్నారు ఏంది
ఇంకా ఉన్నాయి మేడం,
బెదిరిస్తున్నారు మేడం నన్ను.
మరి ఇవ్వాలి ఇచ్చేసి.
చాలే. Three saris four ninety nine free shipping అండి.
భవానీ చాలే, మళ్ళీ నెక్స్ట్ వీడియో నేను పెట్టుకుంటా కొంచెం.
ఇంకేం మిగలవు అక్కడ. ఒక వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇంక మిగలవు.
ఏంటమ్మా
అందులోనూ దట్టు ఈటిలతో లాస్ట్ లాస్ట్ టైమే అసలు లాస్ట్ అనుకున్నాం, లక్కీగా వచ్చినాయి మళ్ళీని.
పోనీలేమ్మా భవానీ
చాలా కష్టం. ఇంకా వీడియో ఇంకా ఇంకా ఇస్తున్నారు ఏంది
ఇంకా ఉన్నాయి మేడం,
బెదిరిస్తున్నారు మేడం నన్ను.
మరి ఇవ్వాలి ఇచ్చేసి.
చాలే. Three saris four ninety nine free shipping అండి.
భవానీ చాలే, మళ్ళీ నెక్స్ట్ వీడియో నేను పెట్టుకుంటా కొంచెం.
ఇంకేం మిగలవు అక్కడ. ఒక వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇంక మిగలవు.
ఏంటమ్మా
అందులోనూ దట్టు ఈటిలతో లాస్ట్ లాస్ట్ టైమే అసలు లాస్ట్ అనుకున్నాం, లక్కీగా వచ్చినాయి మళ్ళీని.
పోనీలేమ్మా భవానీ
చాలా కష్టం. ఇంకా కావాల్సిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి. స్టోర్కి వస్తానంటే హ్యాపీగా వచ్చేసేయండి, ఇక్కడే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అమ్మ నిన్న రజనీ గారికి ఇచ్చేసావా చీర? అతను వచ్చిన వచ్చాడా వాళ్ళు? అతను
రాలేదు మేడం. సరే.
Three saris four ninety nine free shipping అండి. నువ్వు సౌండ్ చేయకమ్మా సల్మా, ఇంకా ఆపుతావా? ఇస్తూనే ఉన్నావు.
కొత్త
కస్టమర్స్ అందరూ కలిసి నన్ను కొడతారు. ఏంది ఎంతసేపు వీడియో, ఇంతసేపు వీడియో నేను
ఎందుకు కొడతారు మేడం? అసలు పిచ్చి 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 పిచ్చికి తీసుకున్నారు మేడం ఈ చీరలు. అసలు చెప్పుకోవడానికి కూడా లేకుండా అంతమంది కస్టమర్లు తీసుకున్నారు.
నా చెయ్యి పడిపోతుంది పెట్టి పెట్టి. ఎన్ని చీరలు పెట్టించే ఎన్నో అందరికి
ఉంటాయి మేడం, దగ్గర దగ్గర ఒక ఐదు వందలు
ఈజీగా ఉంటాయి ఐదు వందలు.
ఉంటాయి మేడం.
ఇంక ఇక్కడ ఇక్కడ వెయ్యాలంటే సైజ్ వెనకాల నుంచి నీరు నేనే పెట్టాను, నువ్వు పెట్టుకోవచ్చు కదే. Three saris four ninety nine free shipping అండి. ఓవరాల్ గా వీడియో అయితే ఇదన్నమాట. నియర్లీ ఫైవ్ హండ్రెడ్ సారీస్ అబోనే ఉన్నాయన్నమాట అండి. చూసారు కదా, వరుస సారీస్ అనమాట అండి. సో వీడియోని అయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi. Colours అయితే చాలా బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మన దగ్గర పింక్ బ్లౌజ్ అలా ఉంటే చక్కగా హ్యాపీగా తీసేసుకోవచ్చు. క్వాలిటీ అండి, క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉందండి. Just three saris four ninety nine, one of the best video. అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, సెలెక్షన్ చేద్దామంటే కదా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఈ సారీ రీజనబుల్ గా.
చాలా బాగున్నాయి మేడం, చాలా రీజనబుల్ గా ఇస్తున్నట్లు మేడం.
అసలు చాలా four ninety nine three saris అంటే అసలు నూట యాభై రూపాయలు, ఇంక మిగిలిన యాభై రూపాయలు షిప్పింగ్.
త్రీ శారీస్ ఎవరిస్తారు మేడం? అదేగా.
షిప్పింగే మనకి వన్ ఫిఫ్టీ పడుతుంది త్రీ శారీస్ కాబట్టి.
అంటే ప్యాటర్న్స్ ఏమన్నా రొటీన్ గా ఉన్నాయా? చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ అన్ని.
చాలా బాగున్నాయి. Thank you friends, bye.
Me.